gannavaram మాజీ ఎమ్మెల్యే, వైసీపీలో కీలక నేతగా చెప్పుకొని ప్రజల దగ్గర పసుపు అని పేరు పెట్టుకున్నటువంటి vallabhaneni vamsiకి మొత్తానికి ఎట్టకేలకి జైలు నుంచి విడుదలవడం జరిగింది. vallabhaneni vamsi ప్రధానంగా 4 కేసుల విషయంలో బెయిల్ తెచ్చుకోవడానికి దాదాపుగా 137 రోజుల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది. 2024 ఎన్నికలకు ముందు వేలాది మందికి నకిలీ ఇళ్ల పట్టాలు తయారు చేసి ఇచ్చినటువంటి కేసులో గత నెలలోనే నూజివీడు కోర్టు విచారణ అయితే పూర్తి చేయడం జరిగింది. అయితే అప్పుడు తీర్పు ఇవ్వకుండా వాయిదాలో పెట్టింది. ఇక దానికి తోడు 2019 నుంచి 2024 వరకు టీడీపీని వదిలి వైసీపీలో చేరిన తర్వాత దాదాపు 4.5 సంవత్సరాల్లో గన్నవరంలో ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో బాపులపాడు, gannavaram, Vijayawada రూరల్, పాతపాడు మిగిలిన పరిసర ప్రాంతాలతో పాటు పోలవరం కుడికాలువ పైన ముస్తాబాద్ కొండలన్నీ కొల్లగొట్టి 197 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయానికి గండి కొట్టడం జరిగింది. అది కూడా ఒక కేసు అయింది. ఈ కేసుని గతంలో హైకోర్టు బెయిల్ అయితే మంజూరు ఇచ్చింది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అయితే సుప్రీంకోర్టులో వాదనలు ఉన్న తర్వాత ఏదైతే ప్రభుత్వానికి నష్టం జరిగిందని, ఏదైతే ప్రభుత్వానికి నష్టం జరిగిందో అన్న ఆ కేసుని, దాని యొక్క సమాచారాన్ని సీల్డ్ కవర్లో ఇవ్వాలని చెప్పేసి ఆ కేసుని తదుపరి విచారణ 15వ తేదీకి వాయిదా వేసింది. బెయిల్ రద్దు చేసేందుకైతే సుప్రీంకోర్టు ముందుకు రాలేదు. దీంతో వంశీ మీద ఉన్నటువంటి కేసులన్నిటికీ బెయిల్ వచ్చినట్టే లెక్క. కొత్తగా వంశీ తరపున వాదించే న్యాయవాదులు నూజివీడు కోర్టు నుంచి తీర్పు కాపీలను తీసుకొచ్చి జైలు అధికారులకైతే సమర్పించి ఇవాళ మధ్యాహ్నం వంశీని విడుదల చేసినట్టుగా సమాచారం. ఇక రాబోయే రోజుల్లో వైసీపీ కీలక నేత అరెస్ట్ కాబోతా ఉన్నాడు అంటూ వార్తలు అయితే హల్చల్ చేస్తా ఉన్నాయి. ఆ కీలక నేత ఎవరు, ఆ తొడలు కొట్టిన నేత ఎవరని అనే వివరాలతో మరో వీడియోలో కలుసుకుందాం. నా వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.